ఏ పండుగ వచ్చినా ఏం బాధ అనిపించేది, కానీ రాఖీల పండుగ వస్తే మాత్రం మస్తు బాధ అనిపిస్తుంది. ఎంతైనా తన తోడబుట్టిన అన్ననో తమ్ముడో లేనిది అంత వేస్ట్. ప్రతిసారి రాఖీలు కొనాలి, దాచిపెట్టుకోవాలి. నాకు ఒక అన్ననో ఒక తమ్ముడు ఉంటే నేను రాఖీలు కట్టుకొని సంతోషిస్తుంటే ఈ జన్మకు అదృష్టం లేకుండా పోయింది నాకు. ప్రతిసారి కొనుక్కోవడం, దాచిపెట్టుకోవడం తప్ప నేను చేసేది ఏం లేదు. దేవుడా, నాకు ఒక అన్నను తమ్ముడు ఇచ్చి ఉంటే ఎంత మంచిగా ఉండు తండ్రి. నేను ఈ పండుగ సంతోషంగా జరుపుకునేదాన్ని. ఎందుకు దేవుడా నాకు ఇంత శిక్ష? తోడబుట్టిన నొక్కలనన్నా ఇయ్యలేకపోతివి, నీకు ఇది న్యాయమా దేవుడా? మనసుకు ఎంత బాధ అనిపిస్తుంది తండ్రి. అందరూ అమ్మగారి ఇళ్ళకి పోతుంటే పిచ్చి దాని లెక్క ఇంట్లో కూర్చొని ఏడుస్తున్నా.